అందరికీ నమస్కారం. కీర్తిశేషులు మాజీ శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక సభ్యులు శ్రీ nallamilli మూలారెడ్డి గారి తృతీయ వర్ధంతి కార్యక్రమం ఆగస్టు 1వ తేదీన నిర్వహించడం జరుగుతుంది. ఈ సంవత్సరం ఒక వైవిధ్యంతో కొంతమంది అత్యుత్తమ ప్రతిభ ఉన్న వ్యక్తులకి, ఒక్కొక్క రంగంలో విశిష్టమైన వ్యక్తులకి nallamilli మూలారెడ్డి స్మారక అవార్డు ఇవ్వాలని నిర్ణయించుకోవడం జరిగింది. దానికి ప్రముఖ సాహితీవేత్త, కవి శ్రీ బేతవోలు రామబ్రహ్మం గారికి, అదేవిధంగా ప్రఖ్యాత మానసిక వైద్యులు, మరి విజ్ఞానంలో మేటి వ్యక్తి డాక్టర్ కర్రి రామారెడ్డి గారికి ఈ సంవత్సరం పురస్కారాలు ఇవ్వాలని నిర్ణయించుకోవడం జరిగింది. 50,000 రూపాయలు నగదు, అదేవిధంగా అభినందన పత్రం, జ్ఞాపిక ఇవ్వాలనేది మూలారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఈ కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. ఈ కార్యక్రమంలో రాష్ట్ర హోంశాఖ మంత్రి శ్రీమతి వంగలపూడి అనిత గారు, రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి శ్రీ నిమ్మల రామానాయుడు గారు, అదేవిధంగా సాంస్కృతిక పర్యాటక శాఖ మంత్రులు శ్రీ కందుల దుర్గేష్ గారు, అదేవిధంగా తూర్పుగోదావరి జిల్లాలోని మూలారెడ్డి గారి సహచరులు, ప్రస్తుతం శాసనసభ్యులుగా ఉన్నవారు అనేక మంది శాసనసభ్యులు, ఈ జిల్లాలో ఉన్న శాసనసభ్యులు, అదేవిధంగా అన్ని నాయకులు, వివిధ పార్టీల నాయకులు, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ నుంచి సోము వీర్రాజు గారు అందరూ హాజరు కావడం జరుగుతూ ఉంది. ప్రజలందరికీ, మూలారెడ్డి గారి అభిమానులకి, ఈ నియోజకవర్గ ప్రజానీకానికి తెలియజేసేది, అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని మూలారెడ్డి గారికి వర్ధంతి సందర్భంగా ధన్యవాదాలు అర్పించాల్సిందిగా సవినయంగా కోరుకుంటున్నాను.